ప్రభుత్వ పాఠశాల మిన్న ప్రైవేటు పాఠశాల కన్నా ప్రభుత్వ పాఠశాల మిన్న. ప్రభుత్వ బడి ముద్దు, ప్రైవేట్ బడి వద్దు. ప్రభుత్వ బడి
అరే నాయన ముందు ఆడొస్తే కదా ముందు వాడు.
చదువుల గుడి, చదువుల గుడి, ప్రభుత్వ బడి, చదువుల గుడి, ప్రభుత్వ బడి, ప్రభుత్వ బడి, అమ్మఒడి, ప్రభుత్వ బడి, అమ్మఒడి, ప్రభుత్వ బడి. ప్రభుత్వ బడి, అమ్మఒడి. చదువుల గుడి, ప్రభుత్వ బడి, చదువుల గుడి, ప్రభుత్వ బడి, అమ్మఒడి, ప్రభుత్వ బడి, చదువుల గుడి, ప్రభుత్వ బడి, ప్రభుత్వ బడి, అమ్మఒడి, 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 ప్రైవేట్ బడి వద్దు. ప్రభుత్వ బడిలోనే పరిపూర్ణ వికాసం. ప్రైవేటు బడి వద్దు, ప్రభుత్వ బడి ముద్దు. ప్రైవేటు బడి వద్దు, ప్రభుత్వ బడి ముద్దు. ప్రైవేటు బడి వద్దు. ప్రభుత్వ పాఠశాల మిన్న, ప్రైవేటు పాఠశాల కన్నా.
ఎండ వస్తుంది.
ఏడు అయిపోయింది, ఎయిత్ క్లాసు. మా స్కూల్కి రావాలి ఖచ్చితంగా. ఇంకున్నారా పిల్లలు?
పాప మన స్కూల్లో.
నుంచి యాభై వేల వరకు పెట్టుండొచ్చు. అదే మన ప్రభుత్వ పాఠశాల అయితే ప్రతిదీ యూనిఫామ్ కాంచి బుక్స్, మధ్యాహ్న భోజనం అన్నీ కూడా ఫ్రీ ఉన్నాయి. ఇప్పుడు మన స్కూల్ ఏంటంటే పిఎంశ్రీ కింద శాంక్షన్ అయ్యి అన్ని రకాల సదుపాయాలు. ఒకసారి వచ్చి మా స్కూల్ని చూడండి మీరు. సో పెద్ద పెద్ద టీవీల ద్వారా బోధన చెప్తాము. మనకి పెద్ద ప్లే గ్రౌండ్ ఉన్నది, మంచి టీచర్లు ఉన్నారు. సో అలాంటిది ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కూడా మన పాఠశాలలో మనం చదువు చెప్తున్నాము. సో అట్లాంటిది మీరు ఒకసారి ఆలోచించి మీరు జూన్ పన్నెండు రోజు ఖచ్చితంగా మీరు రండి, మీ పాపను జాయిన్ చేయండి. మీకు ఏమున్నా మమ్మల్ని అడగొచ్చు, మీ అందరం కూడా బాధ్యులు, టీచర్లు అందరం కూడా. హెచ్ఎం మేడం ఉన్నారు. మీరు ఎలాంటి అంటే మీకు ప్రశ్నలు అడగాలనిపించిన ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మాకు చెప్పొచ్చు అనమాట. ఒకసారి ఆలోచించండి మీరు, అంతకంటే మంచి చదువు.
ఈసారి ఖచ్చితంగా మీరుతో పాటుగా ఇంకా మీ పక్కన ఉన్న పిల్లలకు కూడా చెప్పండి, వాళ్ళు మా స్కూల్లో జాయిన్ చేస్తారు.
యూనిఫామ్స్, పుస్తకాలు, నోట్సులు, డిజిటల్ క్లాసులు ఉంటాయి.
డిజిటల్ క్లాసెస్ ఉన్నాయి మొత్తం స్క్రీన్ మీద.
మొత్తం అన్ని సబ్జెక్టులకి మంచి టాలెంటెడ్ టీచర్స్ ఉన్నారు. పాఠశాల విశాలమైన గ్రౌండ్ ఉన్నది. అన్ని విధాల సౌకర్యవంతంగా ఉంటుంది.
నువ్వు పాంప్లెట్ల డిజీ స్కూల్ అని పెట్టిస్తే అయిపోవు కదా. ప్రైవేట్ వాడు మిస్ ఆయన ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకుంటే ఏం లేదు, కానీ మనం కూడా పెట్టుకుంటే ఇగో జిల్లా పరిషత్.
అది పెట్టిస్తే అయిపోయింది.